ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ రోజుల్లో వరలక్ష్మి వ్రతం చేయడం అంత ఈజీ కాదు, అంత కష్టం అయితే కష్టమే, 100% కష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో డెకరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలా మరి ఇంకో విషయం ఏంటంటే, అంత వైభవంగా ఎందుకు చేస్తున్నారు అని యూట్యూబ్లలో ఒకటే క్వశ్చన్లు వేస్తున్నారు. చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. మన దగ్గర డబ్బులు ఎందుకున్నాయి, అయిపోగొట్టుకోవడానికే కదా, చేయాల్సిందే. డబ్బు ఉన్నోడు చేస్తాడు, లేనోడు ఊరుకుంటాడు, అంతే, ఏముంది అందులో. ఇంకోటి, మనం అక్కడ చేస్తుంది కదా, దాని వెనక ఎంత కష్టపడుతున్నారు, ఎంత కష్టం ఉంటుంది అనేది ఎవ్వరు చూడట్లేదు అసలు. ఎంత కష్టపడాలి తెలుసా? ముందుగా ఒక 1 వీక్ ముందే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సామాగ్రి అంతా ముందు రోజే తెచ్చుకోవాలి. ఒక మినీ ఫంక్షనే చేసేస్తున్నాం మనం, మనకు తెలియకుండా మినీ ఫంక్షన్. ఒక భోజనాలు ఒక్కటే తక్కువ, భోజనాలు కూడా పెట్టే వాళ్ళు పెడుతున్నారు అనుకోండి. మనకు వాయినం ఇవ్వడానికి ఒక 4-5 రకాల ఐటమ్స్ అయితే రెడీ చేసి పెడుతున్నాం కాబట్టి భోజనం కూడా ఇస్తున్నట్టే, భోజనం కూడా రెడీ చేస్తున్నట్టే, మినీ ఫంక్షనే. కానీ ఈ హంగు ఆర్భాటాలు అయితే చాలా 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 వేరే. ఇప్పుడు పూర్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళైతే పూజలు చేసుకోకుండా చేసేస్తున్నారు ఈ హంగు ఆర్భాటాలతో. వేరే వాళ్ళు ఇప్పుడు అందరి ఇళ్ళలోకే వెళ్తాం. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా డబ్బులు లేని వాళ్ళు పూజ చేసుకుంటే వాయినం ఇవ్వడానికి వెళ్తే, వాళ్ళు ఏంది అసలు ఇంత చీప్గా వేసేసారు, అసలు పూజకి ఏం పెట్టలేదు, అసలు బంగారం పెట్టలేదు, అసలు చీర పెట్టలేదు, ఇంత చీప్గా చీర పెట్టింది, వాయనంకి రిటర్న్ గిఫ్ట్లు ఏమి ఇవ్వలేదు, ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి డబ్బున్న వాళ్ళే వేసుకుంటున్నారు వరలక్ష్మి వ్రతం, డబ్బు లేని వాళ్ళు అసలు అక్కడ జోలికి వెళ్ళట్లేదు. డబ్బు లేని వాళ్ళు చాలా చిన్నగా చేసుకున్నా కూడా వాళ్ళకి ఏదో పేరు పెడుతున్నారు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళకు కూడా అంటున్నారు, కానీ ఇప్పుడు చిన్న చిన్నగా సింపుల్గా చేసిన వాళ్ళకైతే అసలు పట్టించుకోరనమాట. వాళ్ళు వెళ్ళడానికి కూడా వెనక ముందు అవుతారు, కానీ వెళ్తారు, ఎందుకంటే పిలిచారు కదా చూద్దామని వెళ్తారు. నా ఒపీనియన్. ఇంట్లో ప్రతి ఇల్లాలు అలసిపోతుంది ప్రతిరోజు. ఇప్పుడు మన ఇంట్లో మనం ఒక్కడం చేస్తే అయిపోదు, మన ఇంటికి పిలిచిన వాళ్ళు, వాయనంకి పిలిచిన వాళ్ళు ఇంటి చుట్టూ వెళ్ళాల్సిందే. ఒక్క 20 మంది అయినా పిలుస్తారు ఆ రోజు వాయనంకి. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇది తీసుకుంటున్నమ్మ వాయనం, అలసిపోతున్నమ్మ వాయనం, ఇదే అయిపోతుంది ప్రతిరోజు ఇదే అండి. నాకు చాలా అలసిపోతుంది. శ్రావణ మాసం వస్తేనే భయం అవుతుంది నాకైతే, చాలా భయం అవుతుంది. ఇదే పని ఉంటుంది ఇంకా.